నమస్కారం ఫ్రెండ్స్, welcome back. ఈరోజు మనం మాట్లాడుకోబోయే సినిమా ఇటీవల ఆహాలో స్ట్రీమ్ అవుతున్న మలయాళ dubbing movie Azadi. Action queen Vani Viswanath గారు చాలా కాలం తర్వాత పోలీస్ ఆఫీసర్గా రీ ఎంట్రీ ఇచ్చిన సినిమా ఇది. జైలు నుంచి తప్పించుకోవడం అనే కాన్సెప్ట్ వచ్చిన సినిమాలు ఎప్పుడూ ఇంట్రెస్టింగ్గానే ఉంటాయి. మరి ఈ ఆజాది మనల్ని ఎంతవరకు థ్రిల్ చేసింది, ఈ సినిమాలో ఉన్న ఆ ఎదిరిపోయే ట్విస్ట్ ఏంటి, కథ ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక కథ విషయానికి వస్తే, గంగా అనే గర్భిణి ఒక పొలిటీషియన్ కొడుకుని హత్య చేసిన కేసులో జైలు శిక్ష అనుభవిస్తూ ఉంటుంది. తన చెల్లెలి ఆత్మహత్యకి కారణమైన వాడిని చంపేసి గంగా జైలుకు వెళ్తుంది. అయితే ఆమె గర్భిణి కావడంతో డెలివరీ కోసం ఆమెని కొట్టాయం మెడికల్ కాలేజ్ హాస్పిటల్కు తరలిస్తారు. ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. గంగా భర్త రఘు మరియు ఆమె తండ్రి శివన్ కలిసి ఆమెను హాస్పిటల్ నుంచి తప్పించడానికి ఒక భారీ ప్లాన్ వేస్తారు. కేవలం 24 గంటల్లోనే ఆమెను అక్కడి నుంచి ఎలాగైనా తీసుకెళ్ళిపోవాలని ప్లాన్ చేస్తారు. కానీ బయట పోలీస్ ఫోర్స్ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. మరోవైపు గంగా చంపిన వ్యక్తి తండ్రి ఆమెని చంపడానికి రౌడీలు పంపిస్తాడు. పోలీసుల నిఘా, రౌడీల దాడుల మధ్య రఘు తన భార్యను ఎలా కాపాడుకున్నాడు, తన ప్లాను వర్కౌట్ అయిందా, చివరి నిమిషంలో తెలిసి ఆ షాకింగ్ నిజమేంటి అనేది మిగిలిన సినిమా. ఈ సినిమాకు plus points: performance. Hero Sreenath Bhasi తన నటనతో ఆకట్టుకున్నాడు. భార్యను కాపాడుకోవాలన్న తపన ఉన్న భర్తగా చాలా బాగా నటించాడు. ఇక వాణి విశ్వనాథ్ గారు పోలీస్ ఆఫీసర్గా తన మార్కు, గంభీరమైన నటనతో అలరించారు. సెట్టింగ్: సినిమా మొత్తం దాదాపు హాస్పిటల్లోనే జరుగుతుంది. ఒక లిమిటెడ్ స్పేస్లో అంత టెన్షన్ క్రియేట్ చేయడం బాగుంది. బీజిఎం: సినిమాలోని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ థ్రిల్లర్ మూడ్ని బాగా ఎలివేట్ చేసింది. ముఖ్యంగా క్లైమాక్స్ సీన్లో వచ్చే సౌండ్ ట్రాక్ అదిరిపోయింది. క్లైమాక్స్ ట్విస్ట్: ఈ సినిమాకు అతిపెద్ద బలం క్లైమాక్స్లో వచ్చే ఆ ఊహించిన ట్విస్ట్. అది చూశాక సినిమాపై మీ అభిప్రాయం పూర్తిగా మారిపోతుంది. ఈ సినిమాకు minus points: slow pacing. Cinema first half కొంచెం నెమ్మదిగా సాగుతుంది. కొన్ని సీన్లు సాగదీసినట్లు కనిపిస్తాయి. లాజిక్స్: జైలు శిక్ష అనుభవిస్తున్న వ్యక్తిని హాస్పిటల్ నుంచి అంత ఈజీగా తప్పించే ప్లాన్ వేయడం కొంచెం లాజిక్ అందకుండా ఉంటుంది. చివరిగా చెప్పాలంటే ఆజాది ఒక డీసెంట్ మెడికల్ థ్రిల్లర్. మీకు జైలు బ్రేక్ సినిమాలు లేదా సస్పెన్స్ థ్రిల్లర్ ఇష్టమైతే ఖచ్చితంగా ఒక లుక్ వేయవచ్చు. ముఖ్యంగా క్లైమాక్స్ కోసం మీరు ఈ సినిమాని చూడొచ్చు. మీరు కనుక ఈ సినిమాని చూస్తుంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో చెప్పండి. మరిన్ని ఇలాంటి మూవీ రివ్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. జై హింద్.